అందరికీ నమస్కారం వెల్కమ్ టు అవర్ ఛానల్ మన ఏపీలో ఉన్నటువంటి రైతన్నలందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు అన్నదాత సుఖీబాబా పిఎం కిసాన్ పథకాలకు సంబంధించినటువంటి తొలి విడత నిధులకు ఆమోదం తెలిపినటువంటి నేపథ్యంలో ఈ అన్నదాత సుఖీబాబా పిఎం కిసాన్ పథకానికి ఏ రైతులు అర్హులు ఏ రైతులు అర్హులు కాదనే విషయాన్ని వెల్లడించారు ఇక మీరు పేర్లు చెక్ చేసుకోవాల్సి ఉంటుంది ఎలా చెక్ చేసుకోవాలి ఎక్కడికి వెళ్ళి చెక్ చేసుకోవాలి అలాగే ఈ పథకానికి ఇంకా అప్లై చేసుకోకుండా ఉంటే ఎలా అప్లై చేసుకోవాలి ఏంటనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను వీడియోలోకి అయితే వెళ్ళి తెలియజేస్తాను దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి మీరు వీడియోను లాస్ట్ వరకు చూస్తేనే మీకు సమాచారం అనేది తెలుస్తుంది తప్పకుండా లాస్ట్ వరకు చూడండి ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా ఈ వీడియో కింద లైక్ బటన్ ఉంది చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు లైక్ చేయట్లేదు తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి మీరు లైక్ చేస్తేనే మరింత సమాచారాన్ని తెలుసుకుంటారు తప్పకుండా లైక్ చేయండి అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు ఈ వీడియో లింక్ అనేది షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుంటారు తప్పకుండా షేర్ చేయండి అంతేకాకుండా ఇలాంటి వీడియోలన్నీ కూడా ఎప్పటికప్పుడు మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోవాలనుకుంటే మనకు ఈ అప్డేట్స్ అన్నీ కూడా ప్రభుత్వం అందిస్తున్నటువంటి సమాచారాన్ని తెలుసుకుంటూ ఉండాలంటే తప్పనిసరిగా వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది సబ్స్క్రైబ్ చేసుకోండి సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది ఆ గంట పైన నొక్కి మళ్ళీ వాళ్ళనే గంట వస్తుంది ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కడం మర్చిపోవద్దు ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్దాం మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు అన్నదాత సుఖీభావా పిఎం కిసాన్ పథకాల ద్వారా సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు ఇస్తామన్నారు విడతల వారీగా ఇక ఇందులో భాగంగానే తొలి విడత డబ్బులు విడుదలకైనా ఆమోదం తెలిపారు ఇక తొలి విడత నిధుల కింద రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా అన్నదాత సుఖీభావా పిఎం కిసాన్ పథకాల ద్వారా దాదాపు పదకొండు వేల రూపాయల విడుదలకు ప్రభుత్వం అయితే ఆమోదం తెలిపింది ఈ నేపథ్యంలోనే ఎవరైతే రైతులు ఉంటారో వారందరూ కూడా అర్హుల లిస్టులో మీ పేర్లు అనేది చెక్ చేసుకోవాలని మీ పేర్ల ప్రకారం మీకు డబ్బులు వచ్చే అవకాశం ఉందని కూడా మనకు ప్రభుత్వం అయితే తెలిపింది కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరూ కూడా తప్పనిసరిగా ఈ యొక్క అప్డేట్ అయితే తెలుసుకోవచ్చు అంతేకాకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరూ కూడా ఇంకా ఎవరైనా అప్లై చేసుకొని వారంటే కూడా ఈ పథకాలకు అప్లై చేసుకొని రెడీగా ఉండాలని అప్లై చేసుకున్నటువంటి ప్రతి రైతుకు కూడా ఈ అన్నదాత సికిపోవా పిఎం కిసాన్ పథకాల అయితే వస్తుంది ఎవరైతే అర్హత ఉన్నటువంటి రైతులు ఉంటారో వారందరికీ కూడా మనకు నిధుల విడుదలలో భాగంగా రైతుల ఖాతాల్లోకి డబ్బులు అయితే రాబోతున్నాయి ఇక ఇప్పటికే డబ్బులు విడుదల చేయాల్సిన కూడా అనేక వాయిదాలు అయితే పడుతూ వస్తున్నాయి ఇక ఎప్పటి ఇటు నీకు ఇక ఎటువంటి వాయిదా అనేది లేకుండా రాష్ట్ర వ్యాప్తంగా రైతులందరికీ కూడా నిధుల విడుదలకు ఆమోదం అయితే తెలిపారు సీఎం చంద్రబాబు నాయుడు గారు ఇప్పటికే నాలుగు వేల ఐదు వందల కోట్ల రూపాయలను కేటాయించారైన అన్నదాత సుఖీభావా పథకానికి సంబంధించి ఇక అన్నదాత సుఖీభావా పథకం ద్వారా మనకు పదకొండు వేల రూపాయలు అయితే జమ అవుతాయని కూడా ఆదేశాలు అయితే జారీ చేశారు రాష్ట్ర ప్రభుత్వం తరఫున ఏడు వేల రూపాయలు కేంద్ర ప్రభుత్వం తరపున నాలుగు వేల రూపాయలు మొత్తం పదకొండు వేల రూపాయలు అయితే రైతుల ఖాతాల్లోకి జమ అవుతున్నట్లు కూడా అప్డేట్ అయితే తీసుకొచ్చారు ఇక ఈ డబ్బుల విడుదలకు మనకు ప్రభుత్వం అయితే ఆమోదం తెలిపింది డబ్బులైతే జమ కాబోతున్నాయండి డిసెంబర్ నాలుగో తారీఖున సీఎం చంద్రబాబు నాయుడు గారి అధ్యక్షతన ఇంకా రాష్ట్ర కేబినెట్ మీటింగ్ అయితే ఉంది ఈ కేబినెట్ మీటింగ్లో అయినా ఆదేశాలు జారీ చేసి రైతులందరికీ కూడా ఈ యొక్క నిధుల విడుదలకైనా ఆమోదం తెలపబోతు ఉన్నారు ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరూ కూడా ఈ యొక్క డబ్బులు అనేది తీసుకోవచ్చు అనమాట వారి అర్హతను బట్టి వారు తీసుకున్నటువంటి నిర్ణయాలను బట్టి వారికి డబ్బులు అయితే వేస్తున్నట్లు కూడా అప్డేట్ అయితే వచ్చింది కాబట్టి రైతులందరికీ కూడా ఎట్టకేలకు ఈ నిధుల విడుదలకైతే అయినా ఆమోదం అయితే తెలపడం జరిగింది ఇంకా ఎవరైనా సరే రైతులు అప్లై చేసుకుని వారు ఉంటే అప్లై చేసుకోవాలని అప్లై చేసుకుంటే మీకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా మనకు నిధులైతే విడుదలవుతాయని కూడా ప్రభుత్వం అయితే ఆదేశాలు జారీ చేసింది రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులంతా కూడా ఈ విషయాన్ని గమనించి మన యొక్క అన్నదాత సుఖీబాబా పిఎం కిసాన్ పథకాలకు దరఖాస్తు చేసుకుంటే మీ దరఖాస్తులను బట్టి మీకు సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు అయితే వస్తాయి ఇందులో కౌలు రైతులకు అటవీ భూములు సాగు చేసేటువంటి రైతులకు దేవాదాయ భూములు సాగు చేసేటువంటి రైతులందరికీ కూడా మనకు డబ్బులు అయితే వస్తాయన్నమాట ఇందులో ఎటువంటి డౌట్ లేదు కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరూ కూడా ఈ విషయాన్ని గమనించి యొక్క పథకాల ద్వారా లబ్ధిని అయితే పొందండి మీకు డబ్బులు అయితే ఉన్నాయి ఈ ప్రభుత్వం అయితే ఈ విధంగా అప్డేట్ని అయితే తీసుకొచ్చి రైతుల ఖాతాల్లోకి నిధులైతే విడుదల చేస్తున్నట్లు కూడా ఆదేశాలు జారీ చేసింది ఇక ఇప్పటికే మనకు అర్హుల జాబితాలు కూడా ఈ యొక్క ఈ నెలలోనే మనకు రైతు రైతు భరోసా కేంద్రాల్లో అందుబాటులో ఉంటాయి ఈ అర్హుల లిస్టులో ఎవరి పేర్లు అయితే ఉంటాయో వారికి మాత్రమే ఈ డబ్బులైతే వస్తుందన్నమాట కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులంతా కూడా ఈ విషయాన్ని గమనించి ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి పొందాలంటే తప్పనిసరిగా ఈ యొక్క పథకాలకు మీరు దరఖాస్తు చేసుకొని మీ దరఖాస్తులను బట్టి మీకు అయితే వేయడం జరుగుతుందని ఏపీ ప్రభుత్వం అయితే ఇప్పటికే ప్రకటన అయితే చేసింది ఈ ఈకేవైసీ అనేది చేయడానికి అవకాశం ఉంటుంది ఈకేవైసీ చేసుకోవడమే కాకుండా ఎన్పిసిఐ లింక్ అనేది కూడా చేసుకోవాలంటే మీ యొక్క బ్యాంక్ అకౌంట్కు మీరు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవాలి ఆధార్ ఫోన్ నెంబర్ అనేది లింక్ అనేది చేసుకోవాలి అప్పుడే ప్రభుత్వం నుంచి వచ్చే డబ్బులన్నీ కూడా నేరుగా మీకు అకౌంట్లోకి రావడం జరుగుతుంది ఇక ప్రభుత్వం ఇప్పటికే కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు పలుసార్లు అయితే మనకి విజ్ఞప్తినైతే అయితే చేస్తూ ఉన్నాయన్నమాట కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరూ కూడా ఈ యొక్క అప్డేట్ని అయితే తెలుసుకోవాల్సిందిగా మనకు అంటే ఇవన్నీ కూడా చేసుకోండి మీరు మిగిలిన వారికి కూడా తెలియజేయండి అని ప్రభుత్వం అయితే సూచించింది కాబట్టి మీరు తప్పకుండా ఈ యొక్క దీని ద్వారా అప్డేట్ ద్వారా మీరు ఈ యొక్క వివరాలన్నీ కూడా అప్డేట్ చేసుకుని రెడీగా ఉన్నట్లయితే మీకు ప్రభుత్వం అందించేటువంటి డబ్బులు అనేది నేరుగా మీ యొక్క బ్యాంక్ ఖాతాల్లోకి రావడం జరుగుతుంది ఇక ప్రభుత్వం ఏం చెప్పింది ఇంతకీ డబ్బులు వేస్తున్నారా లేదా ఎప్పుడు వేస్తున్నారు ఏంటనే సమాచారంలోకి వెళ్తే మనకు కూడా అత్యవసర కేబినెట్ మీటింగ్ అయితే జరిగింది ఇరవై మూడో తారీఖున ఈ అత్యవసర కేబినెట్ మీటింగ్లో కూడా ప్రభుత్వం అయితే ఒక పథకం గురించి చర్చించిందే కానీ మనకు ఎక్కడా కూడా డేట్ అనేది విడుదల చేయలేదు అంటే డేట్ అనేది ఫిక్స్ చేయలేదన్నమాట ఈ యొక్క డేట్ కనుక ఫిక్స్ చేస్తుంటే మనకు రైతులకు కంగారు లేకుండా ఉండేది కానీ డేట్ అనేది ఫిక్స్ చేయకపోవడంతో రైతులంతా కూడా ఇంకా కంగారు పడుతున్నది ఎందుకే ఇస్తారా ఇయర్ పైసలని కానీ ప్రభుత్వం అయితే ఏం చెప్పిందంటే ఖచ్చితంగా డబ్బులు విడుదల చేస్తామన్నారు మన అచ్చెన్నాయుడు గారు కూడా అసెంబ్లీలో జరిగినటువంటి ప్రశ్నోత్తరాల్లో మనకి ఈ ప్రశ్న అడిగిన వారికి సమాధానం కూడా చెప్పడం జరిగింది కాబట్టి తప్పకుండా మీకు పైసలు అయితే జమ అవుతున్నాయి మీరు ఇందులో కంగారు పడాల్సిన పని అయితే లేదు తప్పకుండా మీకు డబ్బులు అయితే వస్తూ ఉన్నాయి కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క డబ్బులు అనేది మీకు జమ అవుతాయి కాబట్టి మీరు డబ్బులు అనేది విడుదల చేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉంది మీరు డబ్బులైతే చేసుకో తీసుకోండి మీకు అమౌంట్ అనేది విడుదలవుతుందనమాట ఇక పాటుగా రాష్ట్ర వ్యాప్తంగా ఇంకా ఎవరైనా సరే మిస్ అయి ఉంటే అంటే అప్లై చేసుకోకుండా మిస్ అయి ఉంటే తప్పకుండా మీరు అప్లై చేసుకోవడానికి ప్రయత్నం చేయండి ఎవరైతే అప్లై చేసుకుంటారో వారికి మాత్రమే డబ్బులు అయితే వస్తాయి కాబట్టి ప్రతి ఒక్కరు కూడా అప్లై చేసుకోండి అప్లై చేసుకున్న వారికి మాత్రమే డబ్బులు వస్తాయి అప్లై చేసుకోవడం గొప్ప కాదండి ఈ ఈకేవైసీ ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవడం కూడా గొప్ప ఇవన్నీ చేసుకోండి ఎవరికైనా తెలియని వాళ్ళకుంటే తెలియజేయండి మన వీడియోల ద్వారా ఇన్ఫర్మేషను ఖచ్చితంగా ఈ డిసెంబర్ నెలలోనే రైతుల ఖాతాల్లోకి ఈ అన్నదాత సుఖీభావా పిఎం కిసాన్ పథకాల డబ్బులను జమ చేస్తున్నట్లు కూడా రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించింది కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా రైతులందరికీ కూడా డబ్బులు అయితే విడుదల కాబోతున్నాయి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గమనించి మీరు తప్పకుండా యొక్క పథకాల ద్వారా లబ్ధిని అయితే పొందండి మరింతమందికి మరిన్ని పథకాల ద్వారా ప్రభుత్వం అయితే డబ్బులు వేయడానికి సిద్ధంగా ఉంది కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా ఈ విధంగా మన రాష్ట్ర ప్రభుత్వం అయితే వేస్తోంది కాబట్టి రైతులు అన్నీ కూడా వివరాలన్నీ కూడా అప్డేట్ చేసి పెట్టుకోండి ఇది అప్డేటు వీడియోను లైక్ చేయండి షేర్ చేయండి మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి మరింత సమాచారాన్ని మీరు తెలుసుకున్న మన ఛానల్ ద్వారా ఎప్పటికప్పుడు సమాచారాన్ని అయితే తెలుసుకుంటూ ఉండొచ్చు